హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ రోజు అయితే మేము వినాయక చవితి సందర్భంగా పూజ అయితే పెట్టించుకుంటున్నాం. 1st day పెట్టించుకుంటే బాగుంటుంది అనేసి. ఇంకా విగ్రహం కూడా మేమే కొనిచ్చినామండి. సో పూజ దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం. ఈవినింగ్ అయితే విగ్రహం నిలబెడతారు మా సైడ్. ఇంకా కొంతమంది మార్నింగ్ నిలబెట్టుకుంటారు, కానీ మా సైడ్ అయితే ఈవినింగే నిలబెడతారు. ఇంకా మేము ఏమేమి ప్రసాదాలు చేసినామో అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో, మొత్తం చూడండి.
ఫస్ట్ అయితే మా మమ్మీ ప్రసాదాలు రెడీ చేస్తుంది చూడండి. ప్రసాదాలకైతే పులిహోర అయితే కామన్ కదా మనకి. సో ఏ ఫెస్టివల్ వచ్చినా ఫస్ట్ అయితే పులిహోర వేసేసింది చూడండి, పోపు వేసేస్తుంది. ఇంక పులిహోర మొత్తం టిఫిన్ బాక్స్లో పెట్టేసింది పూజ దగ్గరికి తీసుకెళ్ళడానికి. నెక్స్ట్ నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి గుడాలండి, అదే శనగ గుడాలు. శనగ గుడాలు కూడా కామన్ అనమాట, ఫెస్టివల్స్ అయినప్పుడు మా మమ్మీ ఖచ్చితంగా చేస్తుంది. సో శనగ గుడాలలో కూడా పోపేసింది. ఇందులో అయితే ఆనియన్స్ వేయలేదు, దేవుడి దగ్గర చేసే వాటికైతే ఆనియన్స్ ఎక్కువ వేయరు. సో మేము కూడా ఓన్లీ పచ్చిమిర్చి కరివేపాకు వేసి తీసుకెళ్తున్నాం అక్కడికైతే. వన్ టైప్ అయితే స్వీట్ అండి, రవ్వ కేసరి అయితే వేసేసింది. ఈజీగా అవుతుంది, ఎక్కువ క్వాంటిటీ అవుతుంది అనేసి. సో రవ్వ కేసరి కూడా చేసేసింది. ఇంకా చూపిస్తా చూడండి, ఇవే ఇప్పుడు చూపించినవే ప్రసాదాలు అయితే. ఎక్స్ట్రాగా అయితే ఫ్రూట్స్. ప్రసాదాలు రెడీ అయిన తర్వాత మమ్మీ అయితే పూజ సామాన్లు అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసుకుంటాను చూడండి. కోల్గేట్ పేస్ట్తో పూ క్లీన్ చేస్తుంది. ఓన్లీ సిల్వర్ ఐటమ్స్ అనమాట. సో ఇవి కూడా క్లీనింగ్ అయిపోయింది, మంచిగా అయిపోయినాయి. ఇంకా డెకరేషన్ అయితే రెడీ అవుతుంది. సో మేమైతే విగ్రహం సెలెక్ట్ చేద్దామనేసి వెళ్ళినామండి. విగ్రహం అయితే మేమే కొనిచ్చినామని చెప్పినా కదా. సో ఫైనల్గా అయితే ఈ విగ్రహం సెలెక్ట్ చేసినాం చూడండి ఎలా ఉందో. ఇంకా మా వాళ్ళు ఫొటోస్ దిగుతారు కదా, ఆ విగ్రహం అయితే సెలెక్ట్ చేసినాము. వినాయక చవితి రోజు అయితే విగ్రహాల షాప్లో ఫుల్ హడావిడి ఉండే, అసలు నడవడానికి ప్లేస్ కూడా లేకుండే. ఇంకా ఈ రోజు వెళ్ళి చూస్తే మాత్రం అసలు ఒక్కటే వినాయకుడు మిగిలిపోయిండు, అన్ని వినాయకులు సేల్ అయిపోయినాయండి. ఇంకా మేమైతే నైట్ ఎయిట్ అట్లా అయింది పూజ చేయించుకునేటప్పుడు అయితే చూడండి పూజ అయితే మంచిగా చేయించుకున్నాము. తర్వాత ప్రసాదాలు కూడా పంచుతున్నాం చూడండి. ఇంకా మేము తెచ్చిన ప్రసాదాలు అయితే అందరికీ పంచేస్తున్నాము. ఇంకా వర్షం పడింది, సో కొంచెం మందే వచ్చిర్రు. వర్షం లేకపోతే చాలామంది వచ్చేటోళ్ళు. ఇంకా ప్రసాదాలు అన్నీ పంచేసిన తర్వాత మంచిగా పిక్స్ అయితే దిగినామండి. ఇంకా వర్షం అయితే మా పూజ అప్పుడు ఎక్కువ పడుతుంది అనుకున్నాం మేమైతే, కానీ టైం కాదు పూజ టైంలో అసలు వర్షమే పడలేదు. ఇంకా మార్నింగ్ నుంచి మధ్య మధ్యలో మబ్బు వేస్తుంది, తర్వాత ఎండ కొడుతుంది. అలా కొంచెం అయితే టెన్షన్ పెట్టింది. ఇంకా పూజ కూడా కొంచెం లేట్గానే అయింది. అంటే వినాయక చవితి పూజ అంటే నైటే చేస్తారు మ్యాక్సిమము, డే టైంలో ఎక్కువ చేయరు కదా. సో నైటే మంచిగా పూజ అయితే ప్రశాంతంగా అయిపోయింది. ఈ పూజ అయితే మాకు వెరీ స్పెషల్, ఎందుకంటే మా పాపతో కలిసి చేసుకున్న ఫస్ట్ వినాయక చవితి పూజ అండి. లాస్ట్ ఇయర్ అయితే అన్నదానం చేయించినాం, కానీ పూజ అయితే పెట్టుకోలేదు. మా మమ్మీ వాళ్ళైతే పూజ పెట్టుకున్నారు అంతే. ఓకే అండి, బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.